సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళ పేర్లో కూడా అర్థం ఉండాలి. యబ్బేజు అనే పేరుకు అర్థము వేదన. ఆ తల్లి అనేకమైన శ్రమల్లో ఇబ్బందులు తనకు అన్నది కాబట్టి అతనికి యబ్బేజు అనే పేరు పెట్టింది. ఈ యబ్బేజు చిన్న ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన ఎంత అర్థవంతంగా ఉంది అంటే 10వ వచనంలో ఒక 4 రకాల అంశాలను ముందు పెట్టింది. చిన్నదే ప్రార్థన, కానీ 4 అంశాలు ఉన్నాయి దాంట్లో. ఒకటి చదువుదాం బైబిల్లో ఉన్న వాళ్ళందరం కూడా. ఆ తర్వాత యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి,
నన్ను నిత్యం నా సరిహద్దులను
ఒకటి నిశ్చయముగా నువ్వు నన్ను ఆశీర్వదించాలి ఒకటి.
ఆశీర్వదించు,
రెండవది నా సరిహద్దులను
విశాలపరచు.
విశాలపరచు,
విశాలపరచాలి. రెండు,
నా తోడుగా
నాకు తోడుగా
ఉండ
నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి.
ఏ కీడు నాకు రాకుండా దానిలో నుండి తప్పించు. 4 అంశాలు ఇక్కడ ఏమడుగుతున్నాడు మొదటంటే, నిశ్చయంగా నీవు నన్ను ఆశీర్వదించాలి, నా సరిహద్దులను విశాలపరచాలి, నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి, నన్ను కీడులో ఉండకుండా దాని నుండి తప్పించాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ ప్రార్థన దేవుడు విన్నాడట. ఇది నేను 30 సంవత్సరాల క్రితం అయ్యగారు వాక్యం చెప్తా ఉంటే విని, డానియల్ కళ్యాణప్ప అయ్యగారు వాక్యం చెప్తుంటే ఈ మాట విని, ఒక తెల్లటి A4 size paper, అంటే మన తెల్లటి నోట్బుక్లో ఉన్న ఒక పేపర్ మీద ఎర్ర స్కెచ్ పెన్నుతో ఇది రాసుకొని మా ఇంటి గోడకు, ఇంటి బయట లోపట అతికించుకుని నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా ఆ వాక్యం చదివేది నేను. ఇప్పటికి మా ఇంట్లో కొన్ని ఉన్నాయి. యెహోవా ఎన్నడూ మాట తప్పని వాడు అనే మాట, యెహోవా దరిద్రులను పెంట కుప్ప నుండి పైకి లేవనెత్తువాడు అని కొన్ని మాటలు, ఈ రెండు అవి కొనుక్కొచ్చుకొని ఆడబెట్టుకున్నా. ఎప్పుడు కూడా ప్రతిరోజు అది చదివేది. ఈ మాట నేను చదివిన నా జీవితంలో కనీసం ఈ వాక్యాన్ని ఒక 10 ఏళ్ళు చదివినా కావచ్చు ఇంట్లో. అప్పుడు ఇంకా దేవుళ్ళలోకి రాలేదు. ఒక్కసారి బిషప్ గారు మా ఇంటికి వచ్చి, ఇది ఎవరు రాసిండ్రు అన్నాడు. నేనే అయ్యా అన్నా. నీకు దాని గురించి చేయవారు అన్నాడు. నా బైబిల్లో మీరు ఒకసారి వాక్యం చెప్తుంటే విన్నాయా, విని నేను అదే ప్రార్థన చేస్తున్నా అంటే మంచిదన్నాడు. తర్వాత 2-3 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు మా అమ్మ నాన్న పిలిచి చెప్పాడు, అమ్మా మీరు ఈ ఊరు నుండి వెళ్ళిపోరు, ఈ ఊరు నుండి మీరు వెళ్ళిపోతే నీ కొడుకు బ్రతుకుతాడు, మీరు బ్రతుకుతారు, లేకపోతే ఇక్కడ ఎన్ని సమస్యలు మీరు ఉండలేరు, నేను దేవుని సేవకునిగా చెప్తున్నా అని చెప్పిండు ఆయన.
సరే అయ్యా అన్న. అప్పుడు అయ్యగారు ఇచ్చిన సలహా ఏంటంటే, మీరు కాజీపేటకి వెళ్ళిరండి, ఇక్కడ అమ్మిన పైసలతో అక్కడ భూమి కొనుక్కోండి, అక్కడ ఇల్లు కట్టుకోండి, ఏదైనా పని చేసుకోండి అన్నాడు. సరే అన్నాం. అయ్యగారు పోయినాక మా నాయన మా అమ్మ, ఇక పాస్టర్లు అట్లే చెప్తారు, మా అయ్య ఎక్కడ పోతాం, ఏం పని చేయగలుగుతాం, ఇంత భూమి ఉంటే కోనర పండితే బతుకుతాం, సరిగా దేవుడే కాపాడాలి అన్నాడు. ఆ దైవజనులు చెప్పిన మాట ఒక 10 ఏళ్ళ తర్వాత నేను ఊర్లో నుండి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. దేవుని సేవకులు మనం నిలబెడితే నిలబడ్డోళ్ళు కాదు, దేవుడు ఏర్పాటు చేసి దేవుడు పంపిస్తే మన దగ్గరకు వచ్చిన వాళ్ళు. ఇప్పుడు చెప్పండి, జ్యోతవ్వ, ఐలవ్వ, సాయవ్వ, యాకవ్వ, వీళ్ళందరూ కలిసి నన్ను పెట్టి నిలబెట్టి, నువ్వు అయితే కొడుక మంచి సొగ్గం బజ్జు అని నిలబెట్టిన నన్ను? లేదు. దేవుడు నన్ను ప్రేరేపించి ఎడ్వర్డ్ అయ్యగారి చర్చిలో విశ్వాసగా ఉన్నప్పుడు అయ్యగారు నన్ను ట్రైనింగ్ పంపించి, ట్రైనింగ్ చేసిన తర్వాత అయ్యా ట్రైనింగ్ అయిపోయింది నేను సేవ చేస్తా అంటే నువ్వు ఎక్కడొద్దు, అక్కడ కలవల్లో ఎవరు లేరు, ఎవ్వరు పోయినా అక్కడ ఉండట్లేరు అని చెప్పి అయ్యగారు నన్ను తీసుకొచ్చి ఇక్కడ మొట్టమొదటిసారిగా కలవల్లోకి నన్ను అంజన్న వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిండు. అవ్వ పేరేంది?
గుండ్లచ్చమ్మ.
లచ్చమ్మ.
గుండ్లచ్చమ్మ. గట్టే లచ్చమ్మ.
బొడ్డు లచ్చమ్మ, గుండొల్లా, గుండె అంజన్న వాళ్ళ ఇంట్లో.
గుండ్లచ్చమ్మ. రామ.
కాదన్న, ఫస్ట్ నన్ను అయ్యగారు తీసుకొచ్చిందన్న.
ఆహా, లచ్చమ్మ.
ఆ లచ్చ వాళ్ళ ఇంట్లో బాగలేకపోతే ఎల్ల వాళ్ళ ఇంటికి పోయినాము. ఎల్ల వాళ్ళ ఇంటికాడ ఛాయ్ తాగినాక అయ్యగారు ఆ ఇంట్లోకి తీసుకొచ్చి ప్రార్థన ఆడ ఫస్ట్. ఇక తర్వాత నేను మన ఇక్కడ రావక ఇంట్లో ప్రార్థనలు పెట్టి, అంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు అయితే నేనేం చెప్తున్నంటే అయ్యగారు నన్ను తీసుకొచ్చి నిలబెట్టిండు. ఒక 10-15 సంవత్సరాలు బిషప్ అమ్మగారు అస్సలే బాధపడేది ఇక్కడికి వచ్చినప్పుడల్లా, క్రిస్టమస్ పండగకి వచ్చినప్పుడల్లా ఇక్కడ సంఘాన్ని అంతా రత్నం ఆపిండు, అక్కడికి రాకుండా చేస్తారని చాలా రోజులు మస్తు బాధపడేది. ఒక్కసారి ఒక మోష కిట్టు పెద్దోళ్ళు అయినాక ఐలవోళ్ళ ఇంట్లో క్రిస్టమస్ పండుగ చేసి భోజనాలు పెడేటప్పుడు అమ్మగారు బాధపడతా ఉంటే, అమ్మా ఒకవేళ మీరు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా, మీరు బాధపడొద్దమ్మా అని నేనన్నా. మీరు వెళ్ళిపోవాలని మేము చెప్పకుండా మీరు వెళ్ళిపోవాలి, మీరు ఇక్కడ ఉండొద్దు అని అన్నది. సరేమ్మా మీరు చెప్పినప్పుడు వెళ్ళిపోతా అని పోయి మేము ప్రార్థన చేసుకుంటున్నాం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, శ్రమల్లో దేవుడు ఎబ్బేజుకు తోడుగా ఉన్నాడు. అతని తల్లి వేదన పడి తన కొడుకును కానీ తనకు వేదన పుత్రుడు అని పేరు పెట్టుకున్నాడు. ఈ రోజున యబ్బేజు ఎంతసేపు ప్రార్థన చేసిండు బాబాయ్?
ఎంతసేపు చేసిండు? 4 విషయాలు ప్రాముఖ్యంగా చేసిండు. ఒకటి, నువ్వు నన్ను ఆశీర్వదించాలి. 2, నువ్వు నా సరిహద్దులను విశాలం చేయాలి. 3, నీ హస్తాన్ని నాకు తోడుగా ఉంచాలి.
తోడుగా తోడుగా ఉండు.
4, నేను ఏ కీడులో పడకుండా నువ్వు నన్ను తప్పించాలి.
కీడు రాకుండా.
దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. దేవుడు ఆ చిన్న ప్రార్థనకు విని దాని ప్రకారంగా అతన్ని అత్యున్నతంగా దేవుడు ఆశీర్వదించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున ప్రియమైన సంగమా, ఈ రోజున మనం ప్రార్థన చేస్తున్నాం. ఎలాంటి విషయాల్లో ప్రార్థన చేస్తున్నాం? నిన్న మనం మన సంఘంలో ఉపవాస ప్రార్థన చేసినాం. ఆ ఉపవాస ప్రార్థనలో దాదాపుగా ఒక 56-57 మంది దైవజనుల కోసం, వాళ్ళ పిల్లల కోసం, వారి సంఘాల కోసం, వారి కుటుంబాల కోసం ఎలుగెత్తి ప్రార్థన చేసినాం. ఎందుకు ప్రార్థన చేసినాం అంటే, బైబిల్లో మొదటి పేతురు పత్రికలో, సారీ, మొదటి తిమోతి పత్రికలో 2వ అధ్యాయంలో మొదటి వచనంలో పౌలు గారు అంటాడు, తిమోతి, నువ్వు సంఘానికి నువ్వు క్షేమంగా ఆరోగ్యకరంగా సుఖంగా నువ్వు ఉండాలంటే నువ్వు చేయవలసిన ప్రాముఖ్యమైన విషయాలను చెప్పి ఒక మాట చెప్తాడు. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం చదువుదామా?
మనం సంపూర్ణ
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను
నెమ్మదిగా సుఖముగాను
బ్రతుకు దినము
బ్రతుకు నిమిత్తము
అన్నిటికంటే
అన్నిటికంటే ముఖ్యముగా
అన్నిటికంటే ముఖ్యముగా,
ముఖ్యముగా మన
మనుషులందరి కొరకును,
ఇది చూడాలన్నా, అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును,
మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల అందరి
అధికారుల
అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను,
కొరకును విజ్ఞాపనమును, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను
కృతజ్ఞతాస్తుతులు.
కృతజ్ఞతాస్తుతులను చేయవలెను.
చేయవలెనని హెచ్చరించుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ రోజున మన ఉన్న ప్రాబ్లం, మనకున్న సమస్య మనకున్నది. ఈ సమస్య నుండి విడుదల కలగట్లేదు, ఈ సమస్య నుండి బయటికి రావట్లేదు. బయటికి రావాలంటే దేవుడు అంటున్నాడు, నీలాంటి సమస్యల్లో ఎవరైతే ఉన్నారో వారందరి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. సాయిబా, మళ్ళీ అర్థమైందా? ఇప్పుడు మనం అట్లా గనుక ప్రార్థన చేస్తే మనం సుఖంగా ఉంటామట, నెమ్మదిగా ఉంటామట. నేను అదే తెలుసుకున్నాను. ఎంతమంది సేవకులైతే ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల సమస్యలో ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో ప్రభువా, వారి సంఘాల్లో గలిబిలి ఉందో, ఏ సంఘం అయితే ఎదగట్లేదో, వారి పిల్లల కుటుంబాలు ఎలాంటి సమస్యలు ఉన్నాయో ప్రభువా, వారికి ఉన్న సమస్యలు అన్నిటి నుండి విడుదల దయచేయని చెప్పి దాదాపుగా 9:30-10 గంటల నుండి 4 గంటల వరకు ప్రార్థన చేసినాం. ఈరోజు నేను చెప్తున్నాను, యాకవ, నీ ఇంట్లో నీ కుమారులకు ఉన్న సమస్య ఇంకెంతమంది ఇళ్ళలో ఉన్నాయో నీకు తెలియదు. వాళ్ళందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. మళ్ళా మహేష్ విషయంలో, మరియ విషయంలో, మార్తవ్వ విషయంలో వాళ్ళకున్న సమస్యలు ఏంటో మీకు తెలుసు. అలాంటి సమస్యలతో ఇంకెంతమంది బిడ్డలు ఉన్నారో వాళ్ళందరికీ విడుదలేవు ప్రభువా, వారందరినీ ఆదుకో ప్రభువా, వాళ్ళందరినీ ఓదార్చు ప్రభువా, వాళ్ళ సమస్యలను విడుదలేవు ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం ప్రార్థన ఎంతసేపు చేస్తున్నాం?
10
ఎంకన్నా ఎంతసేపు చేస్తున్నాం రా చెల్లె?
10 నిమిషాలు.
కాసేపు ఏదో ఇట్లా మంచం కాడికి పోయినప్పుడు, తండ్రి ఇక నా కొడుకులు ఇద్దరినే కాపాడు, నా బిడ్డల్ని కాపాడు, నీకు స్తోత్రం, ప్రార్థన చేసి పడుకుంటాను. బొందే బాబాయ్, మనం ప్రార్థన చేస్తే జకరయ్య బాబాయ్, ఎలిషా ఎట్లుంది, అవ్వ ఎట్లున్నది అవ్వా? అయ్యో దేవునికి స్తోత్రం. అయితే నేనేమంటున్నా అంటే నాన్న, మనకున్న ప్రాబ్లం ఎంతమందికి ఉందో వాళ్ళందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. దేనికి? నువ్వు సుఖంగా ఉండాలంటే, నువ్వు నెమ్మదిగా బ్రతకాలంటే నువ్వు మనుషులందరి కోసం ప్రార్థన చేయాలి. ఇప్పుడు అదే ప్రాబ్లం. ఇప్పుడు మనం చేసే ప్రార్థన ఓన్లీ మన కోసం మనమే చేసుకుంటాం కదా. బైబిల్లో యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, మార్కు సువార్తలో అంటాడు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో నీ దేవుడైన నీ తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించాలి, నిన్ను వల నీ పొరుగు వారిని ప్రేమించాలి. మార్కు సువార్త 10వ అధ్యాయంలో అంటాడు. ఇక్కడ నిన్ను వల నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే నీ దగ్గర పైసలు లేవు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నువ్వు ఇవ్వడానికి నీకు అంత స్థాయి లేదు. కానీ నీకు అవకాశం ఉంది ఒకటి. ఏంటిది అంటే దేవుని దగ్గర ప్రార్థన చేయడం, దేవుని దగ్గర విజ్ఞాపన చేయడం, దేవుని దగ్గర వారి సమస్యను బట్టి ప్రార్థన. నేనైతే ప్రార్థన చేస్తున్నాను, నేనైతే అలాంటి విషయాల్లో ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, సమస్యల్లో ఎంత, నేనే ఈ సమస్యలు, ఇంకెంతమంది సమస్యల్లో ఉన్నారని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. తప్పకుండా ముఖ్యమంత్రి కోసం ప్రార్థన చేయాలి, తప్పకుండా ఎమ్మెల్యేల కోసం ప్రార్థన చేయాలి, తప్పకుండా గవర్నర్ కోసం, అధికారుల కోసం, డాక్టర్ల కోసం, ప్రధానమంత్రి కోసం, ఎంపీల కోసం, రాష్ట్రపతి కొరకు, అందరి కొరకు ఎందుకు ప్రార్థన చేయాలి తెలుసా? వారందరికీ ప్రజల మీద కనికరాన్ని పుట్టించండి, దయను పుట్టించండి, ప్రజలను క్షేమంగా పరిపాలించే కృపను వారికి దయచేయండి, వారందరూ మారు మనసు పొందే భాగ్యాన్ని దయచేయండి అని చెప్పాలి. ఆ ప్రార్థన నువ్వు చేస్తే, నేను చేస్తే అప్పుడు దేవుడు అనుకుంటున్నా, ఓహో వీరు నాలాంటి ప్రార్థన చేస్తున్నారు కదా. యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చి ఇదే విధంగా ప్రార్థన చేశాడు. యోహాను సువార్త 17వ అధ్యాయంలో 6, 7, 8 వచనాలు చూద్దాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 6, 7, 8 వచనాలు.
లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు
లోకములో నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులను నీ నామములో ప్రత్యక్షపరిచితిని, వారు నీ వారైనందున
నీ నామమును ప్రత్యక్షపరిచితిని. వారు నీ వారై ఉండి నీవు వారిని నాకు అనుగ్రహించి వారు నీ వాక్యము గైకొని ఉన్నారు.
నేను వారిని
నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను. వారు ఆ మాటలు అనుగ్రహించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి గనుక నీవు నాకు అనుగ్రహించి ఉన్న వాటన్ని నీ వలనే కలిగి ఉన్నవని వారికి ఇప్పుడు ఎరిగి ఉన్నారు. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్నారు. అదే నాన్న
అనుగ్రహించున్న వారు నీవారైనందున వారి కొరకే ప్రార్థించున్నాను.
వారి కొరకే ప్రార్థన
చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తుల వారు మొట్టమొదటి భూమి మీద సంఘాన్ని స్థాపన చేసినప్పుడు ఆ ఉన్న 12 మందిని, ఆ ఉన్న 70 మందిని ప్రతిష్ఠిస్తున్నాడు తండ్రి దగ్గర.
6 నుంచి
అయ్యా వీళ్ళని ఆత్మతో నింపు, వీరు ఇదిగో నా నామంలో, నీ కుమారు నా నామంలో వీరు అద్భుతాలు చేయాలి కాబట్టి ఇదిగో వీరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. యేసుక్రీస్తుల వారు చెప్తున్నారు, అయ్యా నేను లోకం కొరకు ప్రార్థన చేయట్లేదు. కానీ ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడు, మీరందరూ లోకం కోసం ప్రార్థించండి అంటాడు. యేసుక్రీస్తుల వారు ఎందుకు అప్పగించబడిన వారి కోసం, వాళ్ళ ఏర్పాటు చేసిన వాళ్ళ కోసం చేసిన ప్రార్థన అంటే వాళ్ళ అభిషేకం పొందాలి, వాళ్ళ ఆత్మను పొందుకోవాలి, వారి ద్వారా అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు జరగాలి, వారు తండ్రిని మహిమపరచాలి, వారు కుమారుడైన యేసును అంగీకరించాలి, యేసుక్రీస్తుల వారు దేవుని కుమారుడని విశ్వసించినట్లుగా ఇదిగో వీరి ద్వారా సూచక్రియలు మహత్కార్యాలు జరగాలని చెప్పి అప్పగించబడిన 70 మంది కోసం, ఆ 12 మంది కోసం యేసుక్రీస్తుల వారు ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు మనం కూడా మన కుటుంబం కోసం చేయాలి, మన సంఘం కోసం చేయాలి. సంఘంలో వాళ్ళందరి పేర్లు మనకు గుర్తుండాలి. అర్థమైందా సాయబా? ప్రార్థన చేస్తే లాలన్న, బుజ్జన్న, బుజ్జక్క, నవీను, నవ్య వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలి ప్రార్థనలో. మాకు వాళ్ళ పేర్లు తెలియదు అంటే ఇంకా నువ్వు ప్రార్థన చేస్తలేవు. జ్యోత అర్థమైందా? అందరి పేర్ల మీద చేయాలి. సాయబను, యాకేనను, సమూయేలును, లక్ష్మిని, సమ్మనను, మరి తండ్రి మరి రజితను, వాళ్ళ పిల్లలు. ఎందుకు చెప్తున్నా ఈ మాటలంటే మనము మన కుటుంబం, ఇదంతా సంఘం కుటుంబం లాంటిది. ఇక్కడ మనందరం ఉన్నాం, ఒక్కింట్లో ఉన్న వాళ్ళం మనందరం. నాకు వాళ్ళ పేరు తెలియదు, నాకు వీళ్ళ పేరు తెలియదు, నేను వాళ్ళ కోసం చేయను, ఒక్క అయ్యగారు కోసమే చేస్తా. ఏం లాభం?
ఇక నేను ఎవరి కోసం చేయను అన్న, నీ కోసమే చేస్తా. అట్లా చేస్తే ఏం లాభం లేదు నాన్న. ఇది మన ఇల్లు, ఇది మన సంఘం, ఇది క్రీస్తు శరీరం. మీరు మన కోరుకొండపల్లి కోసం చేయాలి, మీరు మన తిమ్మంకోట కోసం చేయాలి, మీరు మన ఉప్పరపల్లి కోసం చేయాలి, మీరు మన పూసపల్లి కోసం చేయాలి, మీరు మన గోవిందరావుపేట కోసం చేయాలి, మీరు మన సంఘాల కొరకు చేయాలి. చైతన్య నగర్ కాలనీ, ఎన్టీఆర్ నగర్, అమీనాపూర్.